సమయం తెల్లవారుజామున 4 గంటలు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సమయం తెల్లవారుజామున 4 గంటల స్వామి. నేను స్వామి అయ్యప్ప మాలధారణ ఇది రెండోసారి. First time and second time కూడా మేము ఉండే ఇంటి దగ్గరలో పెంట్ హౌస్ ఒకటి తీసుకుని రెంట్కి తీసుకున్నాం స్వామి. తెల్లవారుజామున నిద్ర లేవడం, రూమ్ అంతా తుడిచి శుభ్రం చేసుకోవడం, రూమ్ అంతా శుభ్రం చేసుకున్న తర్వాత నేను వెట్ మాప్ పెట్టుకుంటాను స్వామి. ఇలా రూమ్ అంతా శుభ్రం చేసి వెట్ మాప్ పెట్టుకున్న తర్వాత నేను బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇక స్వామివారి పూజ మొదలు పెడతాను స్వామి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. సమయం ఉదయం 6:30. మా ఏరియాలో ఉండే దేవాలయానికి దర్శనానికి వెళ్తూ ఉంటాను స్వామి. సికింద్రాబాద్కి 10 కిలోమీటర్ల దూరంలోని ఉప్పల్ దగ్గర బోడుప్పల్ అనే గ్రామంలో ఉంది. ఒక పక్క ఇల్లు, మరొక పక్కన పచ్చటి పొలాలు. ఆ వరి పొలాల మధ్యలో శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం ఒకటి చూడడానికి చాలా ప్రశాంతంగా పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది స్వామి. గుడి ముందు భాగంలోని శివుడిది చాలా పెద్ద విగ్రహం అయితే ఉంటుంది. ఈ విగ్రహం ఆనుకుని ఎంట్రన్స్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్తున్నాము. గుడిలోనికి ఎంట్రీ అవగానే అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. అమ్మవారి గుడి ఉంటుందండి. ఈ పక్కనే మనకి ఒక సాయిబాబా గుడి కూడా ఉంటుంది. సాయిబాబా గుడి పక్కన శివలింగాలు కూడా ఉంటాయండి. ఈ శివలింగాలు ఆనుకుని సీతారామ లక్ష్మణ స్వామి విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ సీతారామ లక్ష్మణ స్వామి విగ్రహాల తర్వాత శివలింగం, శివయ్య పక్కనే నాగేంద్ర స్వామి దేవాలయం కూడా ఉంటుందండి.
పక్కనే మనకి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉంటారు. ఇంకా గుడికి పక్కన నవగ్రహాలు ఉంటాయండి. మన అయ్యప్ప స్వామి వారి దేవాలయం కూడా ఉంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి దేవాలయము రాతి విగ్రహంలో కనిపిస్తూ ఉంటారు స్వామివారు. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం అండి. ఇది వేరే టెంపుల్, ఇది ఉప్పలకు దగ్గరలో ఉంటుంది. మార్నింగ్ పూజ అవ్వగానే ఈ టెంపుల్కి కూడా వెళ్తానండి. ఒకరోజు ఇంటి దగ్గర ఉన్న ఆ టెంపుల్కి, మరొక రోజు ఈ టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాను. ఇది పైకి వెళ్ళే మార్గం అండి. ఇంకా భక్తులు ఎవరు రాలేదనుకుంటా. గుడి అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంటుందండి. స్వాములు ఇంకా ఎవరు రాలేదు స్వామి. ఇలా ప్రతిరోజు రూమ్లో పూజ అవ్వగానే ఇలా దేవాలయానికి వస్తూ ఉంటానండి. అయ్యప్ప స్వామి వారు దర్శించుకున్న తర్వాత రూముకి వెళ్ళి భిక్ష తయారు చేసుకుని ఆఫీస్కి అయితే వెళ్తానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్ వర్క్ ఉంటుంది. ఈవినింగ్ 6 తర్వాత ఆఫీస్ నుంచి వచ్చి రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ అయ్యప్ప స్వామి వారి పూజ చేసుకుంటానండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి దగ్గరలో అల్పాహారం తీసుకుంటానండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అల్పాహారం తీసుకుని రూముకి వచ్చి నిద్రకు ఉపక్రమిస్తుంటానండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.